సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆత్మకూరు నుండి ఏటిగడ్డ సంఘం మాలపాడు వరకు వెళ్లే రోడ్డు పూర్తిగా అధ్వానంగా మారిందని, వర్షాకాలం నేపథ్యంలో గుంతలమయంగా మారి వర్షపు నీరు అందులో నిలిచి ఉండడంతో లైట్లు కూడా లేకపోవడంతో రాత్రి వేళల్లో ప్రమాదాలు జరుగుతున్నాయని వెంటనే అధికారులు స్పందించి నూతన రోడ్డు నిర్మించాలని డివైఎఫ్ఐ నేతలు, గ్రామస్తులు బురద నీటిలో నిలబడి వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు.
ఆగుండి, పెట్టకండి. ఏ తమ్ముడు ఆగు.
ఈరోజు సదాశివపేట మండలం ఏటిగడ్డ గ్రామంలో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో యువజన సర్వే నిర్వహించడం జరిగింది. ఆ సర్వేలో వచ్చినటువంటి ప్రధాన సమస్య ఈ గ్రామంలో ఉన్నది రోడ్డు సమస్య తీవ్రంగా ఉన్నది. ఇక్కడ ఆత్మకూరు నుండి ఏటిగడ్డ సంఘం వరకు ఉన్నటువంటి గ్రామం మధ్యలో ఉన్నటువంటి రోడ్డు అడుక్కొక గుంతలు పడి ఇక్కడ రాకపోకలకు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాదు, పెద్ద పెద్ద గుంతలుండి నీళ్లు నిలిచిపోవడంతో ఇక్కడ బైక్ల మీద వెళ్ళేటువంటి, ద్విచక్ర వాహనాల మీద వెళ్ళేటటువంటి ప్రయాణికులు, ప్రజలు, యువత అందరూ కూడా తీవ్రమైనటువంటి ప్రమాదాలకు గురవుతా ఉన్నారు. అంతేకాదు, ఇక్కడ నుంచి సదాశివపేట మండలానికి సంగారెడ్డికి వెళ్ళడానికి ప్రధానంగా ఉన్నటువంటి ఏకైక దారి నుంచి వెళ్ళడం కోసం ఇదే గుంతల నుండి ప్రయాణించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇక్కడికి గతంలో బస్సు సౌకర్యం ఉండేది. కానీ ఇప్పుడు ఈ గుంతల పైనటువంటి రోడ్డు ద్వారా బస్సు కూడా ఆర్టీసీ వాళ్ళు బంద్ చేసినటువంటి పరిస్థితి ఈ గ్రామానికి ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి యువత, అదేవిధంగా విద్యార్థులు చదువుకోవడానికి బస్సు ద్వారా వెళ్ళడానికి, అదేవిధంగా వివిధ ప్రైవేట్ వాహనాలు వెళ్ళ వెళ్ళాలన్నా కూడా వారి సమయానికి కాలేజీలకు వెళ్ళలేక, అదేవిధంగా చేస్తున్నటువంటి ఉద్యోగాలకు వెళ్ళలేక వారు బంద్ చేసినటువంటి పరిస్థితి గ్రామంలో ఉన్నది. చదువుకోవాలన్నా, ఏదైనా ఉద్యోగం చేయాలన్నా, ఆసుపత్రులకు వెళ్ళాలన్నా, అదేవిధంగా మండల ఆఫీసులకు వెళ్ళాలన్నా, ఏదైనా పని నిమిత్తం మండల కేంద్రాలకు వెళ్ళాలన్నా కూడా ఇదే దారి నుంచి వెళ్ళాల్సిన పరిస్థితి ఏటిగడ్డ గ్రామ ప్రజలకు ఉన్నది, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు యువకులకు ఉన్నది. కానీ ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ గ్రామానికి ఉన్నటువంటి రోడ్డు తీవ్రమైనటువంటి సమస్య ఉన్నది. అందుకని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, మండల అధికారులు, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మంత్రులు ఈ రోడ్డు సమస్య పరిష్కారం కోసం నిధులను మంజూరు చేయాలి, ఈ రోడ్డును నిర్మాణం చేయాలి, గుంతలు పడ్డటువంటి రోడ్డును పూర్తి చేయాలని చెప్పేసి, రోడ్డు నిర్మాణం చేపట్టాలని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తాను. లేని ఏడల గ్రామ ప్రజలతోని, యువకులతోని రానున్న కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని, ఈ రోడ్డు సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తాను. అందుకోసమే అధికార యంత్రాంగం అంతా కూడా వెంటనే నిధులు మంజూరు చేసి ఈ రోడ్డు సమస్యని, ఈ రోడ్డును నిర్మాణం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
డివైఎఫ్ఐ డివైఎఫ్ఐ నిర్మించాలి రోడ్డును, నిర్మించాలి పక్కా రోడ్డును.
జిందాబాద్.